తెలుగుదేశం పార్టీ అధికారం లేకొచ్చి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో రెండవ సంవత్సరం అడుగు పెట్టినప్పుడు మన కార్యకర్తలు కానీ మన నాయకులు కానీ ఇక్కడ మనం సమావేశం ఏర్పాటు చేసాం అప్పుడు విలేకరుల సమావేశంలో మనం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ ఏమి ఇవ్వలేదు ఏమి లేదు విమర్శిస్తున్నా అంటే పెద్దలు సాధారణ కావచ్చు బసీరన్నా కావచ్చు నేను కావచ్చు ఇంకా మిగతా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా మా ప్రభుత్వం చేసింది అది చెప్పాము మేము ఇక్కడ స్థానిక మాజీ సర్పంచ్ రవికుమార్ రెడ్డి గారు ఆయన నోటుకులు ఆయన మాటలు మాట్లాడుకోండి మేమే గాలు దొడుకోలేదు ఇక్కడ నిన్న ఎక్కడైనా వ్యక్తిగతంగా మాట్లాడితే మాది ఒక పాయింట్ చూపించండి నన్ను రౌడీసేటట్టు అంటాం రౌడీస్ చేసేటేసింది ఎవరు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మేము గమ్ము ఇళ్ళ కడవనుకోండి మీరే మీ ఎమ్మెల్యేలు కావచ్చు మీ ఎంపీలు కావచ్చు మమ్మల్ని ఏ కేసులో కాదు అండి మేము ఎవరిని మట్టన్ చేయాలా ఏ దొంగతనాలు చేయాలా ఏ గ గధర్ చెక్క వ్యాపారం చేయాల ఏ సిరిగంధర్ చెక్కలే కాదు మీరు డ్రగ్స్తో ఇప్పుడు పిల్లలు చంపుతున్నా కూడా ప్రభుత్వం చేస్తుంటే మీ నాయకులే దొరుకుతున్నారు కానీ టీడీపీ నాయకులు ఎవరు దొరకలేదు అది మనసులో పెట్టుకొని మేము దొంగలు కాదు మా రౌడీ రౌడీసేట కాదు నువ్వు రౌడీసేట ఒకానొకప్పుడు అనొకప్పుడు పోలీసు వద్ద నువ్వు తిండేది నువ్వు మేమింతవరకు మా లైఫ్లో కానీ మా కుటుంబంలో కానీ ఏ పోలీసులో వరియా కానీ ఒక ఏడు కానీ మేము తినే వాళ్ళం కాదు రవి గారు నీ పద్ధతిగా చెప్తున్నాము నీ వ్యక్తిగత విమర్శలు మాకు అవసరం లేదు మేము నిన్న ఎప్పుడు వ్యక్తిగతంగా విమర్శించలేదు వ్యక్తిగత రా బదారు లేక మనం మనం పార్టీలు అడ్డ నువ్వు నువ్వు మాట మాట్లాడి నేను మాట మాట్లాడేది కాదు నువ్వు నేను కావాలని ఛాలెంజ్ చేస్తాడా రా బయటికి రా మాట్లాడుకున్నాం మనం పార్టీలు పెట్టుకొని ఏది కూడా వ్యక్తిగతంగా విమర్శలు కాదు కానీ ఉగానప్పుడు నా మీద కాదరణ మీద స్వర్గ వివేకానంద రెడ్డి మీద మన ప్రసాద్ మీద మన గాజిగారి భయాజ్ మీద మేము మీ ఇంటికి వచ్చి తలుపులు వగల కొట్టి చంపేదానికి వచ్చి మండల కేసు పెట్టేస్తుంది ఏం చేస్తు మమ్మల్ని తప్పుడు కేసులు పెట్టి తప్పుడు కేసులే ఉంటాయి పెద్ద ఆయన ఆయన పోయి గడారచ్చిపోయి చంపినాడా మీ ఇంటికి వచ్చే వివేకానంద చచ్చిపోయాడు అన్నాడు బాబు ఆయన వచ్చి నేను సంపన్న వచ్చినాడా తప్పుడు కేసులు పెట్టేది మీరు ప్రజల్లో మళ్ళీ మెప్పులు పొందాలని చూస్తే కానీ రోజు ప్రజలంతా గమనిస్తున్నారు నాగబూసినాడు ఎట్లా వాడు రవికుమార్ ఎట్లా మండలానికే కాదు నీవుగా నీ మండలం నాయకుడు కాదు నేను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి అనంతపురం జిల్లాలో నాగూసినాడు అంటే ఏమో నా ఏమి ప్రజలకు తెలుసు నాయకులకు తెలుసు దయచేసి ఇప్పుడు కూడా రవి నీకు వ్యక్తిగత విమర్శలు రావద్దు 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 మేము నిన్న వ్యక్తిగతంగా వచ్చి చెప్పండి అంటే ఇంట్లో మూడు నాలుగు వచ్చినా ఏ అమ్మ అమ్మఒడు కాదు తల్లికి వందన వచ్చినాయి నీ దగ్గర నీ నీ ఇంట్లో కూడా వచ్చింది నీ తమ్ముని కుటుంబంలో కూడా వచ్చింది మేము విమర్శించలేదే అదే అన్న మీరన్నా బ్యాంకులో పెట్టినా ఫిక్చర్ చేసి పెట్టినారా ప్రభుత్వం అనేది అందరికీ ఏ ఊరికి అనుకూలంగా ఉండే వాళ్ళకి కాస్తాడా దయచేసి ఇట్లా మాట్లాడదా అని చెప్తున్నా రవి నువ్వు ఒక పాయింట్ మాట్లాడే సంతోషం ఉందా ఏమంటే నీకు ఎమ్మెల్యే గారు మాట్లాడదు ఎమ్మెల్యే దగ్గర మెప్పులు పొందేదానికి నువ్వు మాట్లాడుతాడా పార్టీ మీటింగ్ వంటి నేనే ఈ రోజు కన్వీనర్ కాదు నువ్వు ఆ కన్వీనర్ వచ్చి నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు కన్వీనర్గా పనిచేశాను ఏనాడు కూడా ఏ పార్టీ నువ్వు కూడా పెద్దవాళ్ళు కానీ గౌరవం పార్టీ మాట్లాడినా కానీ ఇట్లా మాటలు మాట్లాడలేదు ఎమ్మెల్యే దగ్గర ముందు నా బుద్ధి కన్న వేసుకుని ఎమ్మెల్యే తీసుకొని నువ్వు ఎమ్మెల్యే గారికి పార్టీలో చేసినావు తెలుగుదేశం పార్టీలో మళ్ళీ మర్షణ బుద్ధి కన్న తీసేసి మళ్ళీ కాంగ్రెస్లోకి పోయినావు వైసార్లోకి పోయినావు ఈ విధంగా నువ్వు ఊసరుపల్లి మాదిరి పార్టీని మారుకుంటా ఏ రోజుల మీద బురదలను కరెక్ట్ కాదు ఎంత తీసుకుందాం మన మన ప్రసాద్ అన్న దగ్గర ఎంత తీసుకుందాం నిన్ను సిద్ధారెడ్డి గారు ఎమ్మెల్యే గారే బయటకు దుబ్బేస్తే నువ్వు వచ్చినవు నువ్వుని మా మాదిరి మా అన్న కందుకుంటున్న ప్రసాద్ ఎప్పుడు కూడా ఒక కార్యకర్తలు కూడా బయట పోని కానీ మమ్మల్ని విమర్శించాలని మేము ఇప్పుడు కూడా కందుకుంటే నడుస్తున్నాం కానీ నీ మాదిరి సిద్ధారెడ్డి బయట పోండి వచ్చిన వాళ్ళని కాదు మా ఎమ్మెల్యే గారి మిప్పుల కోసం కానీ మేము మా పార్టీ అంటే తెలుగుదేశం అంటే తెలుగుదేశం అంటే నాయకులు నాయకులు అంటే తెలుగుదేశం కందుకొంట అంటే మేమని పనిచేస్తున్నాం కానీ నీ మాదిరి దొంగచాటిన పోయి తెల్లదాన్న పోయి వినలేకపోయి అతని ఎక్కడ వినలేకపోయి వాడు చూస్తాడా జీడు చూస్తాడా ఎమ్మెల్యే మేము మేము పనిచేయము ధైర్యంగా ఉంటాం మేము సచినా తెలుగుదేశమే పంతొమ్మిది వందల ఎనభై రెండు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు తెలుగుదేశం ఉన్నాం మేము సచ్చినా కూడా ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు తెలుగుదేశం ఉన్నాం ఆనాడు కూడా నీకు చెక్కుపో అయితే మా ప్రసాదాన్ని నీకు కాపాడినది ఏదో పోతబానే పార్టీలోకి వస్తామని నమ్మించి నువ్వు ఆయన మోసం చేసి మళ్ళీ ఊసరి బీలు వెళ్ళిపోయినావు కానీ నీ మాది రాదు ఈడ ఎంఆర్ఓ ఉన్నప్పుడు ఈ క్వార్టర్స్ అంతా నీ పట్టా చేసుకొని వన్ బీలో పెట్టుకొని బ్యాంకులో నువ్వు ఎట్లా పెడతావా పెద్ద మనిషి ఏ నాదేమన్నా మీ జాగీనా వాళ్ళ ఇండ్లన్నీ నా సొంత భూమి అని బ్యాంకులో పెడతావే అందరూ తెలుసు అది కూడా పెద్ద ఓరవాయి రోడ్డు కాదు మాడు కాదని వచ్చి నీకు చెప్తే ఇట్లా మానుకోమంటే మానుకున్నావు నువ్వు ఆ రోజు నువ్వు ఇంకా ఎక్కువైపోయి నీ కర్మ నేను ఏం అంటే వస్తా నేనే అనుకోవాల్సి వస్తున్నా జాగ్రత్తగా పనిచేసుకుంటే పైకి వస్తావు ఇట్లా ఇరుక్కుంటే మంచిది కాదు నేను